Audio Jungle.
Hi అండి, నా పిల్లలు నా ప్రపంచానికి స్వాగతం అండి. అందరు ఎట్లున్నా? నేనైతే మంచిగా ఉన్నా. చాలా రోజులైంది కదా వీడియోలు పెట్టక, సో హెల్త్ బాగాలేదనమాట, అందుకని చేసి పెట్టలేదు. ఇంకా టూ త్రీ డేస్ తర్వాత నుంచి పెడతా అండి, ఓకేనా? ఈరోజు ఏంటంటే అక్కోళ్ళింటికి పోతున్నా. వర్షం అంటే వర్షం వస్తుంది. నేనైతే అక్కోళ్ళింటికి వచ్చిన, నేను దిగినా, అక్క నాకు ఎదురు వస్తుంది. అగో వస్తుంది చూడు మా అక్క, మా చిట్టి టైగర్. అక్కోళ్ళింటికాడ కూడా ఇగో చిత్తడి చిత్తడి ఉంది అంతా, అంతటి ఉన్నది వాన.
ఆకు లోపల ఎనిమిది రోజులు ఇస్తారు.
ఏం చిట్టి,
ఆకు లోపల ఎనిమిది రోజులు అంటారు.
ఏడ గ్యాప్ ఇస్తుంది నీకు?
మీరంతా యాస అట.
ఇక మా పిల్లలు ఉయ్యాలు వేసుకున్నారు దీనికి. మా అక్కల ఇంటి కూడా చిన్న చెరువుకుంటా అయిందనమాట. నాని వద్దు, అంత గలీజ్ చేస్తాడు. మొత్తం మీద వచ్చేసిన అంత చిత్తడేగో తర్వాత తర్వాత అయిందంతా. ఈడు మా నాన్నగాడు, ఆడ ఆడ షానుగాడు, ఈడ నాన్నగాడు. వీడైతే ఘోరం, ఇగో వాడు హగ్గింగు. ఓకే ఓకే, నా డ్రెస్ అంతా ఆగం ఆగం చేస్తున్నావు, బరాబర్ ముచ్చట్నే. ఒరే మొత్తం ఇదైతే వచ్చేసిన, నేను వేరే పని మీద వచ్చిన, అది చెప్తా తర్వాత చెప్తా అనమాట, ఓకేనా? కొంచెం ఫ్రెష్ అయిపోయి మా అక్క చాయ్ పెడుతుంది, చాయ్ తాగాలి. అక్క ప్రేమ అంట, అమ్మ అమ్మ అని ఎందుకంట అనుకున్నావు, గిందికే చూసినావు రాంగన్న చెల్లె మురుకులు తింటా అని వేసిస్తుంది. మా అక్క టైలర్ కూడా, ఇంట్లో మిషన్, ఇంకో మిషన్ కూడా ఉంది, దాని గురించి పెద్ద చరిత్ర ఉంది, చెప్తా ఇప్పుడు ఛాయ్ తాగినాకే చెప్తా. లిక్కి దాడి వచ్చినా నేను జలం వచ్చిందా అనే దాడి. మా డాడీ పొట్టిగా లేడు, జ్వరం వచ్చింది వీడికి.
ఆడ కూర్చొని చూడు మంచిగా.
మరి కరిగిపోదా ఇది?
కరిగిపోతుంది, కరిగిపోదు అంత.
అరే ఫ్రిడ్జ్లో పెట్టకరా, నేను గడ్డ ఉండేటట్టు తీసుకొచ్చిన బిడ్డ అది.
ఓపెన్ చేసి చూడవారా? గాడ కూర్చొని చూడరా మంచిగా. ఇటు మరి కూర్చొని మమ్మీకి కనబట్టట్టు అట్లా.
అరే ఫ్రిడ్జ్లో పెట్టేసి వచ్చినారా ఐస్ క్రీమ్?
ఓపెన్ చేసి చూడవా?
అదేం ఏం ఐస్ క్రీమ్ చూడవారా?
మంచికొకటి
అంతే.
తీయ వాళ్ళు ఉన్నాయి ఏంటో బిస్కెట్లేనా?
తీసుకెళ్ళి.
ఇంకోటి అంతే.
వేసుకున్నా మంచి మరి నన్ను ఎంత మరి
మంచిగా వేసుకున్నా.
ఐస్ క్రీమ్ అంతే ఉంది.
ఏంటి
ఐస్ క్రీమ్ కాదా డాడీ అది? టేస్ట్ చేయ ఒకసారి,
పచ్చడా? టమాటా
కాదు,
టేస్ట్
పచ్చడి కాదు,
సాసు,
ఒకసారి టేస్ట్ చేయండి,
టమాటా సాసు,
సాస్?
టేస్ట్ చేయండి రా.
నాకు అనిపిస్తలే కరెక్ట్గా.
టమాటా సాసే.
టమాటా సాస్ కాదు, జామ అది.
టమాటా సాస్ అంత స్వీట్ ఉంటుందా రా?
పచ్చడి ఇది
అరే జామ్ రా అది.
పచ్చడి పట్టింది దీన్ని, పచ్చడి పచ్చడి అంట.
ఐస్ క్రీమ్ అంట
జామ్ ఇట్లుంటుందా?
ఒకసారి మళ్ళీ టేస్ట్ మంచి ఇంట్లో తయారు చేసింది అది.
ఇంట్లో చేస్తే అట్లే ఉంటుంది.
న్యాచురల్ ఎట్లుంటుందా, కెమికల్ లేని జాము కమ్మగా.
ఏమో
బ్రెడ్ పెట్టుకొని తింటారా?
ఈ బట్టలు ఏందా? బట్టలు తీసే.
ఏవి ఆ ఉండండి ఉండండి,
ఇగో ఎట్లున్నాయి చూసినావా?
మా అక్క వాళ్ళ చిన్న పిల్లిది.
పచ్చి పచ్చి వాసన ఉంటాయి.
మనం మొన్న వచ్చినప్పుడైతే చమరి బుచ్చికి పిల్లి పెద్దగా అయింది.
పో ఏమో పాలు పెట్టాలా?
ఇలా అమ్మ మళ్ళా బేబీని పెట్టిందంటే లేదు ఇంట్లో. నా పెద్ద కొడుకు వచ్చేసాడు. దోడి
ఓహో
నాయన
ఆగు నా అంగి ఖరాబ్ అవుతుంది.
రాంగ
కళ్ళు మూసుకోవాలి, గిఫ్ట్
తినేదేనా?
తెరవాలి,
చేతులు చాపన్నా?
తినేది కాదు. కళ్ళు
లవ్ you daddy. మళ్ళీ ఇంకోసారి ముద్దులు. ఏం చేయాలి ఇప్పుడు దీన్ని?
ఉంది కదా, ఇట్లా
ఏం చేసలేదు,
అవును,
వస్తే అది ఇట్లా ఏమో అయ్యి మొత్తం ఇట్లా గ్యాస్ ఫామ్ అవుతుంది.
గ్యాస్ ఫామ్ అవుతుంది. దీంట్లో ఏముంటుంది అసలు?
పామయ్యి అట్లా అయిపోతుంది.
ఏముండదు, అంతా గ్యాస్.
తినేటి
ఒక కెమికల్ రియాక్షన్ ఉంటుంది అంతే.
అంతే.
ఇప్పుడు మనం ఇలా వాడుకోవాలి. సరే, ఇప్పుడు దేనికైనా గట్టి వాడుకోవాలి.
దేనికైనా కట్టే.
సో నా చిన్న కొడుకు గిఫ్ట్. వీడు వీడేమో లికేష్ గాడు, వీడు పండుగాడు. వీళ్ళిద్దరు ఇచ్చిర్రు నాకు ఇది. మా అక్కకేమో ఒకటే ఇచ్చిరాగో. మమ్మీని చూపెట్టురా. సి మా అక్క పెద్ద కొడుకు వీడు, అక్కి అన్నమాట వాళ్ళ మమ్మీ.
ఓకే అంతే.
సో అట్లా
ఆరు ఆరు అంటే ఇట్లా రావాలా?
చిన్నప్పుడు ఆడుకున్నట్టు ఎక్కువ ఇట్లా
ఒకటి రెండు మూడు నాలుగు. అరే మళ్ళీ పెడతాను. ఒకటి రెండు మూడు నాలుగు ఆరు.
నువ్వు కూడా ఎక్కినా అన్న పెట్టు.
దీని దగ్గర పెట్టాలా? నాకు తెలియదు ఎక్కువ ఆ దాని గురించి.
యాక్చువల్ నాకు కూడా తెలియదు, నేను ఆడతలేనా?
అవునా? అవి వస్తాయి కదా.
నువ్వు కూడా ఆడనే పెట్టు.
ఆహా, అట్లనే ఉంటుందా? అట్లే ఉంటుందా కానీ
అట్నే ఉంటుంది.
రెండు
మీ అమ్మ చిన్నప్పుడు ఎక్కువ ఏంటిరా అవి ఆడేది, ఏంటివి కచ్చకాయలాట. అబ్బా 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 నిజంగా రేపు ఆడాలి చిట్టి మనం.
ఆడుకున్నాం.
ఉన్నాయా?
అవి లేవు, కాయలు లేవు.
జస్ట్ రాళ్ళైనా.
తెస్తలే. మూడు ఇది అంటే ఇక్కడ.
నీది గ్రీన్. మా అక్కకు వాళ్ళ బాల్యం గుర్తు చేస్తున్నా నేను వచ్చి.
అవును, డబ్బ రొట్టె అవన్నీ. రెండు. ఇక్కడ మనం నిచ్చెన ఎక్కినాం ఆల్రెడీ, వీడికి రావాలి లెక్కెక్కి.
పిచ్చోళ్ళం కదా ఇద్దరు. అబ్బా తెలిసిపోయింది మనకు బ్రెయిన్ లేదా. ఇది ఎవరికని చెప్తే ఇజ్జత్ పోతుంది, సప్పుడేకుండా ఉండాలి.
బ్రెయిన్ లేదని.
కానీ వీడు వీడియోనే తీస్తుండే ఏకంగా, మొత్తం తెలిసిపోయింది. మా అక్క నాతో ఆడి ఆడి ఓడిపోయి లాస్ట్కి పిల్లలతో ఆడుతుంది.
రెండు ఎక్కుతాయా? ఆరుకు
అయితే ఏంది వైకుంఠపాళి కదా నాన్న అది,
వైకుంఠ పాలు
వైకుంఠపాళి పామాట అంటే అది. అది ఆడడం రాక ఆటలో ఓడిపోయి ఇప్పుడు లూడో గేమ్ ఆడుకుంటారు ఇద్దరు.
ఈడయ్యి కింద మూడు పడ్డాయి. ఇట్లానా?
అక్కోళ్ళ ఇంట్లో లైటింగ్ తక్కువ ఉంటుందండి, అందుకనే మీకు అట్లా కొంచెం బ్లర్ కనబడుతుంది అనమాట.
చీకటి ఉంది ఇక్కడ కనబడుతుందా?
వాడు అడ్డం ఉన్నాడు.
అలా ఇవి రెండు ఎక్కించుకోవచ్చు
అంటే గన్ని గిన్నె పెడుతుందా? కుప్ప కుప్ప ఏ జరు లేనా లే లే.
బయట.
చూసిర్రు కదండి, నేనైతే ఊరు నుంచి వచ్చింది, అంటే హైదరాబాద్ నుంచి వచ్చింది, ఇక్కడ దిగింది, అక్క వాళ్ళని రిసీవ్ చేసుకుంది. సో ఇదనమాట ఈ రోజుకైతే వీడియో ఇంతే. నైట్ అయింది, పడుకొని టైం కూడా అయింది. టైం వచ్చేసి టెన్ అవుతుంది. అక్క వాళ్ళు ఈరోజు లేట్గా పడుకుంటారు, మామూలుగా అయితే ఎయిట్ థర్టీ నైన్ వరకు ఎప్పుడో స్లీప్లు ఉంటారు. ఇక మనకు అక్కడ ఉండి ఉండొచ్చిన దాని మీద మనకి ఇక్కడ ఇబ్బంది కొడుతుంది. కానీ ఒక్క రోజు రెండు రోజుల తర్వాత మనం కూడా డిచ్ అయిపోతాం. ఆయన చెప్పాలంటే నేను ఒకనొక సిచ్యువేషన్లో ఆరు గంటలకి నిద్రపోదాం అనిపించేది, సో అట్లుండేది. అందరూ పడుకుంటున్నాం. సో ఈ రోజుకైతే వీడియో ఇంతే అండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా పిల్లల్ని బ్లెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
Audio Jungle.